ఎవ్రీ మంత్ కూడా హెయిర్ ఆయిల్ కానీ హెయిర్ షాంపూ కానీ ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తూనే ఉంటాము, న్యూ బ్యాచెస్ అనేవి. అలాగే ఇప్పుడు మేము ఒక 10 days back hair oil అనేది ప్రిపేర్ చేసాము. ఉగాది పెట్టాలనుకున్నాం కదా సేలు, సో అందుకని ప్రిపేర్ చేసి ముందే రెడీగా ఉంచుకున్నాము. ఇవన్నీ కూడా ఊరు నుంచి వస్తాయండి, ఫ్రెష్గా వస్తాయి. సో భృంగరాజు, మందార పూలు, మందారం ఆకులు, కరివేపాకు, మునగాకు, వచ్చేసరికి గోరింటాకు ఇవన్నీ కూడా యూస్ చేస్తాము. మొత్తం 25 రకాల ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తామండి ఈ ఆయిల్లో. చాలా ఎఫెక్టివ్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. చాలా మంచి రివ్యూ షేర్ చేస్తున్నారు. అందరికీ thank you so much అండి. 25 టైప్స్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ కాకుండా రెండు రకాల ఆయిల్స్ కూడా యూస్ చేస్తామండి. ప్యూర్ కోకోనట్ ఆయిల్, అలాగే క్యాస్టర్ ఆయిల్ అనేది యూస్ చేస్తాము. మీకు జిడ్డు జిడ్డుగా అలా ఏముండదండి. సో ఆనియన్స్ అయితే చిన్న ఉల్లిపాయలు యూస్ చేస్తాము. ఆమ్లా కూడా ఫ్రెష్గా యూస్ చేస్తామండి. చాలా బాగుంటుంది రిజల్ట్. మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, 9741301148, ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి. ప్రజెంట్ అయితే సేల్ నడుస్తుంది. పైన పర్చేస్ చేసినట్టయితే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. All over India food items మీద, హెయిర్ ఆయిల్ మీద, అన్నిటి మీద వెంటనే ఆర్డర్.